కిర్లంపూడిలో మా నాన్న మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం ఇంటిపై దాడి జరిగింది అని విని చాలా భయ బాధపడ్డానని ముద్రగడ పద్మనాభం కుమార్తె జనసేన నాయకురాలు బార్లపూడి క్రాంతి అన్నారు. రాజమహేంద్రవరం జనసేన పార్టీ తరపున ముద్రగడపై దాడిని ఖండిస్తున్నట్లు తెలిపారు. ఆమె మీడియాతో మాట్లాడుతూ జై జనసేన అని చెప్పినంత మాత్రాన ప్రతి ఒక్కరూ జనసేన పార్టీ వారు అయిపోరు అని, జనసేన పార్టీలో ఇలాంటి దాడులను పవన్ కళ్యాణ్ ప్రోత్సహించరని వ్యాఖ్యానించారు. సోషల్ మీడియాలో వీడియోలు నేను చూశానని, అతనికి మతిస్థిమితం లేనట్లుగా నాకు అనిపించింది అని అన్నారు. జనసేన పార్టీ పెద్దలతో కూడా మాట్లాడడం జరిగింది అని, దాడి చేసింది ఎవరో, నడిపించింది ఎవరో పోలీసులు దర్యాప్తులో పూర్తిగా తేలుస్తామని హామీ ఇచ్చారన్నారు. ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు చేసిన పనిని జనసేన పార్టీకి ఆపాదించడం ఎంతమాత్రం సమంజసం కాదన్నారు. ఎన్నికల ముందు జనసేన పార్టీలో జాయిన్ అవుదామనుకున్నానని, కానీ ఇప్పుడు జాయిన్ అయితే కుటుంబంలో విద్వేషాలు వస్తాయి అని, ఎన్నికల తర్వాత నన్ను పవన్ కళ్యాణ్ పార్టీలో జాయిన్ చేసుకున్నారని తెలిపారు. అలాంటి నాయకుడు ఇలాంటి దాడులను ప్రోత్సహించరని పేర్కొన్నారు.
ఈరోజు కిర్లంపూడిలో నాన్నగారింటి దగ్గర దాడి జరిగిందని టీవీలో చూసి చాలా బాధపడుతున్నాను. ఇలాంటి దాడులు ఎక్కడా ఎవరి మీద జరగకూడదు. నేను ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి దాడుల వెనకాల అస్సలు ప్రోత్సహించరు. జనసేన నుంచి చేస్తున్నారని చెప్పి ఆరోపణలు, డబ్బులు ఇచ్చి చేయిస్తున్నారని చెప్పి ఆరోపణలు చేస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ ఇలాంటివి ప్రోత్సహించలేదు. ఆయనకి ప్రజలన్నా నాయకులన్నా ఎంతో గౌరవం. వాళ్ళ మీదకి ఏం చేసినా సరే వాళ్ళని బాగా ఖండిస్తూ ఉంటారు. పోలీసులు ఈ విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి ఎవరు చేయించారు, డబ్బులు ఇచ్చి చేయించారు అని ఎవరికి లాభం అన్నది మొత్తం తెలుసుకుని బయట పెట్టాలని నేను కోరుకుంటున్నాను. ఈ వ్యక్తి ఎవరు అన్నది తాగేసి ఎవరో తాగేసి చేసినంత మాత్రాన అది జనసేన చేసిందని పార్టీ తరపున పార్టీకి పంపి చెప్పడం అన్నది కరెక్ట్ కాదు. ఎవరో ఒకటి రెండు మీటింగులకు వచ్చి జనసేన జ జై జనసేన అన్నంత మాత్రాన వాళ్ళు చేసిన పనిని కూడా ఇలా పార్టీ పరంగా నెట్టడం కూడా అంత కరెక్ట్ కాదని నేను భావిస్తున్నాను.